స్వామివారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఆయన దగ్గర నుంచి పిలుపు వచ్చినప్పుడే మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి, ఆయన దర్శనం చేసుకోవాలి అనుకున్నప్పుడు అది కాదు. గోవిందా గోవిందా.
అంతే.
అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు ఆ స్టూడియోలో ఉన్నావు అనుకో, ఎక్కడున్నా చెరి అంటే ఏం చెప్తావు?
చలికి అల్లాడిపోకుండా హీటర్లు వేస్తుంటారు ఈడ. తెల్లవారు రెండింటికి లేచి స్నానం చేసి రెడీ అయ్యి మూడింటికి బస్సు ఎక్కాము.
గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to our channel.
DivyaCharanVlogs.
ఈరోజు మేము బర్మింగ్హామ్ బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ యూకేలో one of the biggest temple, I think second biggest temple అనుకుంటే, చాలా పెద్ద టెంపుల్ అనమాట. మేము ఇప్పుడే ఇంట్లో నుంచి స్టార్ట్ అయినాము. టైం త్రీ ఓ క్లాక్ అవుతుంది ఎర్లీ మార్నింగ్. మా బస్ త్రీ ఫిఫ్టీన్కి. మా సిటీ నుంచి బర్మింగ్హామ్ వెళ్ళాలంటే around four and half hours, నాలుగున్నర గంటలు పడుతుంది అనమాట. సో అందుకే ఎర్లీగా స్టార్ట్ అయినాము. టెంపుల్కి వెళ్ళేసరికి నైన్ ఓ క్లాక్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎట్లా ఉంటుంది అండ్ అక్కడ ఫ్రీ ఫుడ్ కూడా ఉంటుంది, ఏం పెడతారు, ఎంత పెద్దగా ఉంటుంది టెంపుల్, లోపల ఎలా ఉంటుంది అంతా మీకు చూపిస్తా. ఓకే,
ఇప్పుడే బస్ దిగినాం, టైం ఎనిమిది అవుతుంది. ఒక కాఫీ చేసి బాడీలో ఎనర్జీ తెచ్చుకొని ఇంకో వన్ అవర్ జర్నీ చేయడానికి రెడీ అవుతున్నాం. ఇది ఒక coach station, coach station bus station అనమాట ఇక్కడ. సో ఇక్కడ నుంచి వేరే వేరే సిటీస్కి వెళ్ళడానికి అన్ని బస్సులు ఇక్కడే అవుతాయి. ఒక మిడిల్ పాయింట్ లాంటిది ఇది. సో చలికి అల్లాడిపోకుండా హీటర్లు వేస్తుంటారు ఇక్కడ, ప్రాబ్లం లేకుండా ఎవరికి. అడవిలో తప్పిపోయిన జూ జంతువు.
గుడికి వెళ్తారని అందుకే పద్ధతిగా తయారైనా. ఈ బర్మింగ్హామ్ సిటీ సెంటర్ యూకేలో సెకండ్ బిగ్గెస్ట్ సిటీ, అంటే చాలా పెద్ద సిటీ అనమాట లండన్ తర్వాత.
సిటీ కూడా
పాత సిటీ ఉన్నా. ఓకే, అండ్ ఇది పెద్ద షాపింగ్ మాల్. ఇక్కడ ప్రైమార్క్ షాపింగ్ మాల్ ఉంటుంది. I think ఇది యూకేలోనే పెద్దది అనుకుంటా. లోపల ఫోర్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది షాపింగ్ మాల్. అటు పక్క నుంచి ఎంట్రన్స్ ఉంటుంది.
మండా మార్కెట్ ఉంది,
అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఓ చాలా ఉంది, చల్లగా ఉంది, ఫుల్ చల్లగా వస్తుంది.
కపూర్ మార్కెట్ ఆడుంది.
పోయి మరి కొనుక్కో బట్టలు, అగ్గో అగ్గో అనుకుంటా కొను.
ఫైనల్ రీచ్ అయ్యాం ఫ్రెండ్స్, సిక్స్ అవర్స్ జర్నీ చేశాక.
ఇక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక సెవెన్ మినిట్స్ వాక్, తర్వాత గుడి కనిపిస్తుంది మనకి.
తెల్లవారు రెండింటికి లేచి స్నానం చేసి రెడీ అయ్యి మూడింటికి బస్సు ఎక్కాము. ఫైనల్లీ పదింటి అటు ఇటుగా పది గంటలకు చేరుకున్నాం గుడికి. ఆరు గంటలు బస్సులో కూర్చొని కూర్చొని బ్యాక్ నొప్పి వచ్చేస్తుంది.
బాగా చల్లగా కూడా ఉంది.
బాగా చల్లగా ఉంది. మా సిటీతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం చలి ఎక్కువ ఉందన్నమాట. సో కనీసం గుడి లోపలైనా హీటర్స్ ఆన్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం గుడిలో కూర్చొని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చి బ్రేక్ఫాస్ట్
ప్రసాదం చూపిస్తాం. స్వామివారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. ఆయన దగ్గర నుంచి పిలుపు వచ్చినప్పుడే మనం వెళ్ళాలి. మనం వెళ్ళాలి, ఆయన దర్శనం చేసుకోవాలి అనుకున్నప్పుడు అది కాదు. టూ మంత్స్ నుంచి వద్దాం అనుకుంటున్నాము. ఏదో ఒక ప్లాన్ వల్ల ప్రతిసారి క్యాన్సిల్ అయిపోతుంది. కొన్ని రోజుల్లో ఇండియా వెళ్తున్నాము. సో ఇండియా వెళ్ళే ముందు ఒకసారి ఆయన దర్శించుకొని వెళ్దామని చెప్పి వస్తున్నాం.
మేము కరెక్ట్గా సిక్స్ మంత్స్ ముందు వచ్చాము దర్శనం చేసుకోవడానికి.
ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంటికి వెళ్తాం.
మళ్ళీ సిక్స్ మంత్స్ అంతవరకు ఇప్పుడు వస్తున్నాం మళ్ళీ.
శ్రీరామనవమి రోజు అప్పుడు ఫుల్ పబ్లిక్ ఉండే, ఏడ చూసినా మన తెలుగు వాళ్ళే ఉండే. ఈరోజు కూడా సండే, పబ్లిక్ ఉంటారేమో మరి చూడాలి.
ఈరోజు కూడా జనాలు గట్టిగా ఉంటారు. నిన్నైతే
ఇది టెంపుల్ స్టార్టింగ్. ఇక్కడ నుంచి అక్కడ మూల వరకు టెంపుల్ ఉంటుంది. వెనకాల ఇంకా పెద్దగా ఉంటుంది, చూపిస్తాం మీకు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల ఇలా ఉంటుంది. ఇవి ఇక్కడ వాష్రూమ్స్. మనకి ఇక్కడ రెడీ అవడానికి ఆప్షన్ కూడా ఉంటుంది. ఎవరైనా దూరం నుంచి వస్తున్నారు లేదా ఇంట్లో రెడీ అవ్వడానికి టైం లేదు అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి రెడీ అవ్వచ్చు. మేము లాంగ్ జర్నీ చేసినా కదా, సో మళ్ళీ వచ్చి రెడీ అవుతున్నాను అనమాట. ఇది నా ఫేవరెట్ డ్రెస్, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇది ఎంట్రన్స్ ఏరియా అనమాట. ఇక్కడ వినాయకుడిని చేసి పూజిస్తున్నారు. అండ్ ఇదంతా చిన్న కింద హాల్. ఇటు పక్క మనకు చూస్తే షూస్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉన్నాయి. అండ్ ఇవి జాకెట్స్ పెట్టుకోవడానికి, దాని వెనకాల టాయిలెట్స్ ఉంటాయి. స్వామివారు పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇదంతా స్టార్టింగ్ ఎంట్రన్స్ ఏరియా అనమాట. లోపలికి వెళ్ళగానే ఇలా ఉంటుంది మొత్తం. యాక్చువల్గా ఇక్కడికి ఫోన్ కానీ ఫోటోగ్రఫీ కానీ అలౌ లేదు. కాకపోతే నేను మీకు చూపిద్దామని చెప్పి ఇలా తీసాను.
నెక్స్ట్ డబ్బు దెబ్బ అయింది.
ఇదంతా బయట ఏరియా. యాక్చువల్లీ ఇక్కడ నుంచి ముందు ఎంట్రన్స్ ఉండేదేమో, తర్వాత ఇప్పుడు క్లోజ్ చేసి లోపల నుంచి ఎంట్రన్స్ పెట్టారు. ఎవరైనా చాలామంది ఇక్కడికి వస్తే ఇక్కడ ఫొటోస్ దిగుతారు అనమాట. లోపల దిగడానికి కుదరదని చెప్పి. చూసారా బయట ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది అనమాట టెంపుల్ మొత్తం అంతా పార్కింగ్ ఏరియా, గార్డెన్. యాక్చువల్లీ వింటర్లో ఇంకా చల్లగా ఉంది కానీ సమ్మర్లో వస్తే చాలా బాగుంటుంది. అందరి దేవుళ్ళు ఉంటారు ఇక్కడ, మన తెలుగు పూజారులే కాదు ఇంకా తమిళ్, మలయాళం పూజారులు కూడా ఉంటారు. ఫెస్టివల్స్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. గోవిందని ఎట్లా అంటే పద్ధతిగా ఉన్నారు మా ఆయన.
ట్రెడిషనల్ డే ట్రెడిషనల్ చలో హోల్డ్ యార్.
నేను ఇంకా పద్ధతిగా ఉన్నా, చూడు ఎట్లున్నాను. దర్శనం మాత్రం బాగా జరిగింది. జనాలు ఎక్కువ ఉంటారు అనుకున్నా, అంతేం లేరు.
ఈరోజు సండే కదా.
సండే ఉంటారు అనుకున్నా కానీ లేరు. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఓకే, జాకెట్ వేసుకో, చలి పెడుతుంది
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం కొత్త సంవత్సరంలో. వేసుకుంటా. నా ముక్కు ఎర్రగైంది,
కింద పడ్డావు ఇందాక.
ఈ ఎటకారాలకు లోపమేం లేదు.
చలికి ఎర్రగైంది.
వేసుకో తొందర, చలి పెడుతుంది.
నా వెనకాల కనిపించేది వినాయకుడి గుడి. ఓం నమః శివాయ.
దర్శనం అని అయిపోయినాయి. ప్రసాదానం తినడానికి వెళ్తున్నాం ఇప్పుడు. Waiting for it.
Free breakfast, free lunch.
Free breakfast, free lunch.
మేము వచ్చినప్పుడు జనాలు ఎవరు లేరు. ఇప్పుడు టైం పదకొండున్నర అయింది. ఇప్పుడు ఇప్పుడు జనాలు బాగా వస్తున్నారు అనమాట. పొద్దున్నే ఉంటారు అనుకున్నాము, ఏం లేరు. నాకైతే దర్శనం చాలా బాగా అయింది. నీకు
నాకు కూడా
ఆకలేస్తుందా?
ఎస్.
ఇక్కడ ప్రసాదం చాలా బాగుంటుంది. పొద్దున్న పులిహోర, పొంగలి అన్ని పెడతారనమాట. తినేసి మళ్ళీ కొద్దిసేపు ఉండి మధ్యాహ్నం కూడా తినేసి.
మధ్యాహ్నం సాంబార్ రైస్ కూడా పెడతాం. సాయంత్రం బస్సు ఎక్కుతాం.
ఇది గుడి సైడ్ వ్యూ.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడనే అన్నదానం పెడతారు. బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇక్కడనే చేయాలి మనం. ఇక్కడ చిన్నపిల్లలకి ఆడుకొని ఇంకా పార్క్ కూడా ఉంటుంది. అదంతా పార్కింగ్ ఏరియా.
ఇది టిఫిన్స్ పెట్టే అన్నదానం హాల్. ఇక్కడ ప్లేట్స్ ఇంకా స్పూన్స్ అలా పెట్టేస్తారు. ప్రసాదం పక్కన పెట్టేస్తారనమాట. మనం ఎంతన్నా పెట్టుకొని తినొచ్చు.
ప్రసాదంగా కిచిడి ఎంతన్నా పెట్టుకోవచ్చు ప్రసాదం. ఓం నమః శివాయ.
తిన్నాక ఎవరు ప్లేట్లు వాళ్ళు కడుక్కోలేడు. తిన్నాక ఎవరు గిన్నెలు కడుక్కోవాలని చెప్పాక దివ్య నా గిన్నెలు కడుగుతుంది. జస్ట్ ఫ్లాష్ కొట్టు.
ఇది మన ఇండియన్ స్టోర్. ఇందులో పూజా సామాగ్రిలు, ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ దొరుకుతాయి.
ఆ షాప్ పక్కనే ఇక్కడ టిఫిన్ షాప్ ఉంది. టీ తాగుదామని చెప్పి లోపలికి వచ్చినాము. వచ్చి చూస్తేనేమో ఇక్కడ బొబ్బట్లు అమ్ముతున్నారు. సో టెంప్ట్ అయిపోయి ఆర్డర్ చేసినాము.
ఫస్ట్ తిను.
ప్రసాదం అయింది. మళ్ళీ టీ వచ్చి చూస్తే ఇవి బొబ్బట్లు కనిపించినాయి. మేము పోలీలు ఉన్నాము. చాలా రోజులు అయిపోయింది. దీనిపైన మంచిగా నెయ్యి వేసి ఇచ్చిండు. కాకపోతే ఫోర్ పౌండ్స్ ఫోర్ పౌండ్స్కి రెండు, అంటే ఫోర్ ఫిఫ్టీకి, నాలుగు వందల యాభైకి రెండు వచ్చినాయి. బాగుంది. జై హనుమాన్, హనుమంతుని విగ్రహం.
ఇంత దూరం వచ్చిన తర్వాత మనం ఫోటోలు దిగకుండా ఉండమా చెప్పండి. సో కొన్ని ఫొటోస్ దిగినాం. తర్వాత లంచ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా లంచ్ టైం అవ్వలేదు అప్పటికి.
అది పాత ప్రసాదం సెంటర్, అదే ప్రసాదం పెట్టేది అన్నదానం హాల్. ఇది కొత్త అన్నదానం హాల్. ఓ చాలా పెద్దగా ఉందిగా.
వన్ థర్టీ వరకు క్లోజ్ అయిపోద్దండి.
ఇక్కడ డబ్బులు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ట్యాప్ చేసి డొనేట్ చేయొచ్చు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
తెలుసు కదా, DivyaCharanVlogs.
గంట
ఓ సారీ, గంట కూడా ఒకటి మర్చిపోకండి please. Thank you very much, thank you for support. Finally దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లంచ్
పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ కాదు, పొద్దున బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం లంచ్.
మధ్యాహ్నం లంచ్
అంటే గంట గంట గ్యాప్లోనే తిన్నాము.
తినాల్సి వచ్చింది. ఇంకా
పన్నెండు గంటలకేమో టిఫిన్ చేసినాము. కొద్దిసేపటికి టీ తాగి ఏమంటారు బొబ్బట్లు తిన్నాము. మళ్ళీ ఇంకో అర్ధ గంటకి అన్నం తిన్నాము.
సాంబార్ రైస్ అదిరిపోయింది.
కానీ చాలా బాగుంది, సూపర్ ఉంది టేస్ట్.
మన తిరుపతిలో టేస్ట్ ఉన్నట్టుంది.
సాంబార్ రైస్ విత్ ఏమంటారు దాన్ని, చక్కెర పొంగలి.
చక్కెర పొంగలి
సూపర్ ఉంది టేస్ట్.
చాలా బాగుండే. ఇప్పుడు టైం టూ అవుతుంది. రిటర్న్ బస్ కోసం నడుస్తున్నాము. సో మళ్ళీ మాకు ఫోర్ ఓ క్లాక్ అన్నమాట బస్, స్టేజ్ కోచ్ స్టేషన్ నుంచి బస్సు. ఆ బస్సు ఎక్కి తొమ్మిదింటికల్లా ఇంటికి వెళ్తాం.
ఎస్,
పోయి తిని మా
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ చలి ఒక్కటే సాగు కొడుతుంది, చలి లేకపోతే ఇంకా బాగుండేది.
తప్పదు, చలికాలం వస్తుంది, చలి పెట్టకపోతే ఏమవుతుంది
ఓ చలికాలం వస్తే చలే పెడుతుంది అనుకో, బట్ బాగా చలి పెడుతుంది, ఫుల్ చల్లగాలి వస్తుంది, చేతులు ఫ్రీజ్ అవుతున్నాయి బయట స్వెటర్లు వేసుకున్నా కానీ.
మరి? ఏం పర్లేదు, గోవిందా గోవిందా అనుకోవేడు
గోవిందా గోవిందా.
అంతే.
మాకు బస్కి ఇంకా టైం ఉండే. సో పక్కనే ఉన్న షాపింగ్ మాల్కి వచ్చినాము. ఇది one of the biggest shopping mall యూకేలో.
బాగా పెద్దగా ఉంది షాపింగ్ మాల్. మన మాంచెస్టర్లో ట్రఫర్డ్ ఉంటుంది కదా, అట్లుంది.
అఫ్ కోర్స్ షాపింగ్ మాల్కి వచ్చిన తర్వాత మన చేతులు దురద పెట్టకుండా ఉంటాయా చెప్పండి. ఇక్కడ హెచ్ఎన్ఎంలో ఆఫర్స్ కూడా ఉండే. సో కొన్ని టాప్స్ ట్రై చేశాను. నాకు ఈ మూడు నచ్చాయి. ఈ మూడిట్లో రెండు తీసుకున్నా. ఏది తీసుకున్నానో గెస్ చేయండి. అండ్ చెరీ కూడా కొన్ని షర్ట్స్ ట్రై చేశాడు, తను రెండు తీసుకున్నాడు. ఇది ఏంటబ్బా ఇంత పెద్దగా ఉంది షాపింగ్ మాల్ ఏమో అనుకున్నా, కానీ కాదు, ఇది మెట్రో స్టేషన్ అంట. అంటే ట్రైన్స్ ఉంటాయి కదా, ట్రైన్ స్టేషన్ లింక్ ఇది. అండ్ ఇది మొత్తం షాపింగ్ స్ట్రీట్. చూసారు అసలు జనాలు ఎంతమంది ఉన్నారో. బయట లిటరలీ మైనస్ వన్ ఉండే ఆ రోజు, అయినా కానీ జనాలు మొత్తం బయటే ఉన్నారు. అండ్ సండే కూడా ఒకటి కదా, సో ఎర్లీగా షాప్స్ క్లోజ్ అవుతాయి అని చెప్పి మధ్యాహ్నమే మొత్తం షాపింగ్ చేస్తున్నారు అందరూ. మేము వెళ్ళింది క్రిస్మస్ టైంలో, సో ఇక్కడ లైట్స్తో అన్ని డెకరేట్ చేశారు స్ట్రీట్స్ మొత్తం.
వచ్చిన పని అయిపోయింది. ఇంటికి తిరుగు ప్రయాణం అయినాం. మధ్యలో హెచ్ అండ్ ఎం షాపింగ్ కూడా చేసినాము. చాలా తక్కువ ఉండే ప్రైజెస్, సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టిరు. మా సిటీలో లేకుండా ఎంత ఆఫర్స్ ఇక్కడ ఉన్నాయి. తీసుకొని బస్ స్టేషన్కి వెళ్తున్నాము. ఫోర్ ఫిఫ్టీన్కి ఉంది మా బస్. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో బస్ వస్తుంది. బాగా టైర్డ్ అయిపోయినాం ఇవాళ. పొద్దున అప్పుడు ఎప్పుడో టూ ఓ క్లాక్కి లేచి త్రీ ఓ క్లాక్కి బస్ ఎక్కినాము.
తెల్లారు
Full tired. ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ అవుతుంది. ఇంకా తినేసి వండుకోవడమే.
మళ్ళీ రేపు పొద్దున్న నుంచి యథావిధిగా డ్యూటీ స్టార్ట్. కల్పించింది.
బస్ స్టాండ్కి వచ్చేసాం.
ఇక్కడ బస్సెస్ అన్ని చాలా కంఫర్టబుల్గా అండ్ పెద్దగా కూడా ఉంటాయి. మన లగేజ్ ఏమైనా ఉంటే డ్రైవర్సే వాళ్ళు పెట్టేస్తారనమాట కింద, మనం పెట్టే పని లేదు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే లోపల పెట్టేస్తారు డిక్కీలో. ఈ బస్సులో ఇట్లా మ్యాప్ కూడా చూపిస్తున్నారు, మనం ఎక్కడున్నామో, మన డెస్టినేషన్కి ఇంకా ఎంత టైం ఉంది అని. గుడ్ పార్ట్ ఏంటంటే ఇక్కడ బస్సులో టాయిలెట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ టాయిలెట్స్ రెడ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది చూపిస్తే లోపల టాయిలెట్స్ ఎవరో యూస్ చేస్తున్నారు అనమాట. నేను మీకు చూపిద్దామని లోపలికి వెళ్ళి ఒక వీడియో తీశాను. టాయిలెట్ మాత్రం చాలా చిన్నగా ఉంటుంది, ఒక సింక్ ఏరియా, ఒక వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది అంతే. మాకేమో నేను వీడియో తీస్తుంటే బస్సు ఊగుతూ ఉందన్నమాట. నాకు భయం వేసింది నేను ఎక్కడ కింద పడిపోతానా అని చెప్పి.
చిన్న సింక్. బస్సు డైరెక్ట్ ఎగ్జిటర్ తీసుకోవద్దు అనుకుంటే ఒక థర్టీ మినిట్స్ మధ్యలో ఆపారు అనమాట సర్వీస్ రోడ్లో, ఎవరైనా ఏమైనా తింటారని. బాడీ ఫుల్ టైర్డ్ అయింది. ఫుల్ వండుకున్న బస్సులో అసలు ఇది చూడండి ఎట్లా వచ్చినాయో. జాకెట్ పెట్టుకొని మస్తు వండుకున్నా. సెడ్జే ఫార్మ్ షాప్ అంట, సెడ్జే మోర్. ఇక్కడ కేక్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తిన్నా అంటే బస్సులో కక్కుతా. ఆల్రెడీ వామిటింగ్ సెన్సేషన్ అయింది నాకు ఇందాకనే. టొమాటో పిక్కలు అంట, హార్వెస్ట్ చట్నీ, చట్నీ అమ్మ ఇక్కడోళ్ళు మన పేర్లు పెట్టి వాడుకుంటున్నారు.
మాకు కూడా ఫుల్ ఆకలేసింది. సో అక్కడ మెక్డీ ఉండే, మెక్డీకి వెళ్ళి వెజ్ ర్యాప్ ఆర్డర్ చేసుకొని బస్ ఎక్కి బస్సులో తిన్నామన్నమాట. ఇంకా అక్కడ మాకు టైం లేకుండే బయట తినడానికి, మళ్ళీ బస్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో అని భయం వేసింది. మళ్ళీ వెయిట్ చేయాలి నెక్స్ట్ బస్ కోసం, అందుకే లోపలికి వెళ్ళి తిన్నాము.
ఫైనల్గా ఇప్పుడే బస్ దిగాం. టైం తొమ్మిది అవుతుంది. తెల్లారుజామున రెండింటికి స్టార్ట్ అయ్యాం. అటు ఇటుగా బస్సులో ఒక టెన్ అవర్స్ జర్నీ అయిపోయింది మాకు.
నడుము నొప్పిలేస్తుంది కూర్చొని కూర్చొని.
నడుము నొప్పి లేస్తుంది. ఇంకో పదిహేను నిమిషాలు ఇంటికి నడవాలి.
సండే కాబట్టి బస్సులు తక్కువ ఉన్నాయి,
సండే కాబట్టి రోడ్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మన దగ్గరనేమో సండే అయితే రోడ్లన్నీ ఫుల్ ఫుల్గా ఉంటాయి, ఫ్యామిలీస్కి హాలిడేస్ ఉంటాయి, ఇంకా షాప్స్ అన్ని లేటుగా ఓపెన్ చేస్తారు.
నడవాల్సి వస్తుంది.
కానీ ఇక్కడ సండే వస్తే చాలా మందికి హాలిడే, సో షాప్స్ కూడా తొందరగా క్లోజ్ చేస్తారు. మ్యాక్సిమం ఫైవ్ ఫోర్ ఫైవ్కే ఈవినింగ్ క్లోజ్ అయిపోతాయి. జనాలు కూడా పెద్ద బయట తిరగరు.
జరుగు.
అందుకే రోడ్ అంతా చాలా ఖాళీగా ఉందన్నమాట.
ఫైనల్ ఇంటికి వచ్చాం. వచ్చి ఇప్పుడు రిలాక్స్ అవుతున్నాం. చూడండి,
గుడారాలకి చేరుకున్నాం ఫ్రెండ్స్.
వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలు తీసుకొచ్చాం ఫ్రెండ్స్కి పంచడానికి, ఆఫీస్లో ఇవ్వడానికి. సో మన తిరుపతి ప్రసాదం ఎంత టేస్ట్గా ఉంటుందో ఇక్కడ బర్మింగ్హామ్ ప్రసాదం సేమ్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు సిక్స్ మంత్స్ ముందు తిన్నా, మళ్ళీ ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా.
సిక్స్ మంత్స్ ఏప్రిల్లో వెళ్ళినా మనం,
అవును, అరౌండ్ సిక్స్ మంత్స్ అయిపోయింది అటు ఇటుగా.
ఎక్కువే అయింది.
ఓకే, సెవెన్ మంత్స్ వేసుకో.
శ్రీరామనవమికి వెళ్ళినాం అనమాట. అంతకుముందు ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఫుల్ పబ్లిక్ ఉండే అసలు. టెంపుల్ పండగ రోజు కదా, అసలు చాలా పబ్లిక్ ఉండే. ఎక్కడ చూసినా తెలుగులే ఉండే. ఈరోజు తెలుగులు తక్కువగా అనిపించారు, తమిళ వాళ్ళు ఎక్కువగా అనిపించారు.
ఒక లడ్డు వచ్చి రెండు పౌండ్లు, రెండు పౌండ్లు అంటే రెండు వందలు. సో రెండు వందలకి ఎక్కువే, కానీ ఇంత ప్రసాదం కోసం ఎంత పెట్టినా డబ్బులు మనకి తక్కువే.
రెండు వందలకి ఎక్కువనే, రెండు వందల యాభై.
ఎందుకంటే స్వామివారి ప్రసాదం, అవును స్వామివారి ప్రసాదం కోసం.
లడ్డు కూడా బాగా పెద్దగా ఉంది.
ఓకే, టేస్ట్ చేసి రేపు చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు టైర్డ్ అయిపోయాను, మామూలుగా తిన్నాం. ప్రశాంతంగా రేపు స్నానం చేసి
ఇద్దరి ఫేసెస్ బాగా టైర్డ్ అయిపోయినాయి. అప్పుడెప్పుడో పొద్దున్న టూ ఓ క్లాక్కి లేచినాం కదా, అప్పుడెప్పుడో టూ ఓ క్లాక్కి లేచినాము.
అలా
ఫుల్ టైర్డ్ అయిపోయాం. టైం నైన్ ట్వంటీ అయింది. ఇంకా స్నానం చేసి పండుకోవడమే. రేపటి నుంచి ఇద్దరికి షిఫ్ట్కి వెళ్ళాలి మళ్ళీ. And that's it guys, subscribe చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తెలుసుగా మా ఛానల్ పేరు Divya Charan blogs.
Divya Charan vlogs. గంట కొట్టడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, Comment చేయడం మర్చిపోవద్దు, షేర్ కూడా చేయండి.
Share.
Okay, good night.
Bye, see ya.